2012లో ఢిల్లీలో నిర్భయ రేపు ఉదంతం తర్వాత మహిళల పట్ల అఘాయిత్యాలు, మహిళలపై అత్యాచారాలు, మహిళలపై దాడులు, వీటి మీద మహిళా లోకం, పౌర సమాజం, సభ్య సమాజం అందరూ కూడా రకరకాల ప్రశ్నలు లేవనెత్తారు. ఒక ఉద్యమంలా ముందుకొచ్చారు. దాని తర్వాత నిర్భయ చట్టం, క్రిమినల్ లా అమెండ్మెంట్ 2013 ఇవన్నీ వచ్చాయి. కఠినమైన చట్టాలు వచ్చాయి. దాంతోపాటు ఉరిశిక్షలు కూడా వచ్చాయి చిన్నపిల్లల్ని కనుక రేప్ చేస్తే. కానీ మనం గమనిస్తే వరంగల్లో 9 నెలల పాపాయిని రేప్ చేసినప్పుడు ఈ చట్టాలు అతను గుర్తు రాలేదా రేప్ చేసిన వ్యక్తికి? అంటే చట్టాలు ఎంత భయంకరంగా ఉన్నా, చట్టాల్లో శిక్షలు ఎంత కఠినంగా ఉన్నా ఖచ్చితంగా శిక్ష పడుతుందనే భయం లేకపోవడమే దీనికి పెద్ద కారణం. దాంతోపాటు ఈరోజు జరిగిన శంషాబాద్ ఉదంతం చూసుకుంటే కనుక ఒక చదువుకున్న అమ్మాయి, సభ్య సమాజంలో తిరిగే అమ్మాయి, అన్నీ తెలిసిన అమ్మాయి ఇంత దారుణంగా ఎలా జరిగింది ఈ విషయంలో అంటే నిజంగా స్త్రీల పట్ల మన గౌరవం లేకపోవటమే. మన సమాజంలో ఇలాంటి క్రూరులు ఎలా పుడుతున్నారని మనం ప్రశ్నించే అమ్మాయిలు నిజంగా బయటికి రావాలి. వీళ్ళందరూ ఇక్కడ ఒక అమ్మాయి పట్ల గౌరవంగా ప్రవర్తించటం ప్రతి కుటుంబం ఆ కుటుంబంలో ఉన్న అబ్బాయిలకు నేర్పించాల్సిన బాధ్యత. దాంతోపాటు మన సిస్టమ్ చూస్తే పుట్టుక నుంచి చావు వరకు అమ్మాయిల్లో అనేక స్టేజెస్లో మనం వాళ్ళని డిగ్రేడ్ చేసి చూస్తున్నాం. చిన్న పాప నుంచి ముసలితనం వచ్చేంత వరకు డొమెస్టిక్ వైలెన్స్ అనేది చాలా కామన్. డొమెస్టిక్ వైలెన్స్లో physical, mental, sexual, emotional, verbal ఏ రకమైన అబ్యూజ్ అయినా సరే. కానీ భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు కుటుంబాల్లో ప్రతి అమ్మాయిని భర్త కానీ ఇంట్లో వాళ్ళు కానీ డిగ్రేడ్ చేసి మాట్లాడటం చాలా కామన్ అయిపోయింది. సో అమ్మాయిని చులకనగా చూడటం అనేది కుటుంబ వ్యవస్థ నుంచి మొదలైంది. ఆ తర్వాత అంచెలంచెలుగా చూసుకుంటే సమాజంలో ఒక అమ్మాయి బయటకు వెళ్తే ఆ అమ్మాయి ఎంత జాగ్రత్తగా ఉండాలనేది ఇవన్నీ మనం అమ్మాయికి నేర్పిస్తున్నాం. కానీ ఒక అబ్బాయికి కూడా మన కుటుంబ వ్యవస్థలో నేర్పించాలి. దాంతోపాటు మన చట్టాలు ఉన్నాయి, లా ఎన్ఫోర్స్మెంట్ ఉంది, రకరకాల పోలీసింగ్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కూడా జెండర్ సెన్సిటైజేషన్ తీసుకురావాలి. దాంతోపాటు మనకున్న లాస్ గురించి, మనకున్న సేఫ్టీ మెకానిజమ్స్ గురించి, ఒక అమ్మాయిని ప్రొటెక్ట్ చేసే సిస్టమ్ గురించి ప్రతి అమ్మాయికి ఎడ్యుకేషన్లో భాగంగా చెప్పాలి. అమ్మాయికే కాదు ప్రతి అబ్బాయికి దీన్ని ఒక చదువులో ఒక భాగం చేయాలి. అవి లేకపోతే అండ్ మన సమాజంలో భయం లేకపోవటం, అండ్ ఇట్లాంటి వాళ్ళు కూడా మన సమాజంలో ఎలా పుడుతున్నారంటే ఈ పర్టికులర్ శంషాబాద్ ఉదంతంలో చూసుకుంటే ఆ అమ్మాయి హైదరాబాద్కి అతి దగ్గరగా ఒక టోల్ గేట్ దగ్గరగా ఎంత మోసపోయింది అంటే మనం పక్క వాళ్ళకి ఏం జరుగుతుందో పట్టించుకోలేని పరిస్థితి ప్రతి ఒక్కరిలో ఉంది. ఇమీడియట్గా ప్రతి అమ్మాయికి దీని మీద ఒక ట్రైనింగ్, ఒక అవగాహన, అంతకు మించి ఒక కాన్షియస్నెస్ తీసుకొస్తే తప్పితే మన సమాజం మారదు. ఇవన్నీ పక్కన పెడితే కఠినమైన శిక్షలు రావాలి. Fast track, already fast track course తీసుకొస్తున్నారు. కానీ పనిష్మెంట్ అనేది సర్టైన్గా ఖచ్చితంగా ఇలా రేప్, అమ్మాయిలపైన సెక్షువల్ అసాల్ట్, వీటిలో ఖచ్చితమైన పనిష్మెంట్ ప్రతి ఒక్కరికి జరగాలి. ఆ పనిష్మెంట్ కూడా ఓపెన్ పనిష్మెంట్స్ ఉండాలి, అది అందరికీ తెలియాలి. ఆ పనిష్మెంట్ చూసిన తర్వాత ఏ అమ్మాయి పైన ఎవరు ఇలాంటి అఘాయిత్యం చేయకూడదు. ఇంత దారుణమైన పరిస్థితిలో 2019లో మనం ఉన్నామంటే నిజంగా ఇది సభ్య సమాజానికి సిగ్గుచేటు. కాబట్టి ప్రతి అమ్మాయి ముందు సెల్ఫ్ ప్రొటెక్షన్ నేర్చుకోవాలి. దాంతోపాటు ప్రతి అబ్బాయి ఒక అమ్మాయిని గౌరవించడం నేర్చుకోవాలి. దాంతోపాటు తప్పు ఎక్కడ జరుగుతున్నా ప్రశ్నించే శక్తి ప్రతి పౌరుల్లో రావాలి. అలా వచ్చినప్పుడే మనం ఇవన్నీ ఆపగలం. అలా వచ్చినప్పుడే మన సిస్టమ్ కూడా మారుతుంది. తప్పు పూర్తి స్థాయిలో గవర్నమెంట్ అనే కాదు, ఇక్కడ అందరూ స్టేక్ హోల్డర్స్, కుటుంబ వ్యవస్థ, సొసైటీ, ఆడపిల్లలు, తల్లిదండ్రులు, గవర్నమెంట్, ఎన్జిఓస్ అందరూ కలిసి చేస్తే తప్పితే ఇండియాలో మన ఊళ్ళలో ఇలాంటి దారుణాలు ఆగవు.